హలో అందరికీ, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది తెలియని వాళ్ళు ఉంటారా ఈ సీజన్లో? చింత చిగురు అండి. ఇంకా మా ఇంట్లో ఇప్పటికీ 2 టైమ్స్ మటన్ వేసి వండేసుకున్నారు చింత చిగురు. నాకు కావాలి అంటే నిన్న మా వారు తీసుకొచ్చారు. ఇంకా ఈ చింత చిగురు ఎలా వండుకోవాలా అని చెప్పేసి పచ్చడి చేసుకుందాము అనుకున్నాను. పచ్చడి తినాలి అనిపించలేదు, చింత చిగురు పచ్చడి. ఇంకా నేను కూర వండేసుకున్నాను. ఉల్లిగడ్డలు మరిన్ని చేసి పోపు గింజలు, ఎండుమిర్చి, ఇంగువ, వెల్లిపాయ వేసేసి ఉల్లిగడ్డలతో కూర చేసుకున్నాను. దీంట్లో మంచి పోషకాలు ఉంటాయి కదా అండి చింత చిగురులో. ఇంకా ఏ సీజన్లో వచ్చేది ఆ సీజన్లో తినాలండి. చింత చిగురు అనేది అన్ని సీజన్లో రాదు కాబట్టి కంపల్సరీ ఈ సీజన్లో తినండి. మనకి మటను, చికెను, ఫిష్ ఇంకా ఏదైనా అన్ని సీజన్లో దొరుకుతాయి నాన్ వెజ్. కానీ ఇలాంటివి దొరకవు. దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ తినండి, చాలా మంచిది కదా. ఇంకా నేనైతే ఇలా వండేసుకున్నాను. చింత చిగురులో కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. మామూలుగా నేను కారం అసలు తినదు, దీంట్లో మాత్రం ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. పసుపు, ఉప్పు వేసేసి ఫస్ట్ ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత కారం, ఉప్పు, మళ్ళీ కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, మెంతి పొడి వేసేసుకొని చింత చిగురు మంచిగా వండుకున్నానండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కారం యాడ్ చేస్తున్నాను. ఇది నేను నా స్టైల్లో వండుకుంటానండి. నేను ఇలా వండుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో వండుకుంటారు కదా, నేనైతే ఇలా వండుకుంటాను. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది కదా. నేను ఇలా ఉల్లిగడ్డలోనే ఉప్పు కారం అన్నీ వేసేసి మగ్గిన తర్వాత పైనుంచి చింత చిగురు వేస్తాను. పైనుంచి చింత చిగురు వేసి చింత చిగురు కలపను, అలానే వదిలేస్తాను. కొద్దిసేపటి తర్వాత కలిపేస్తాను. గోంగూర అయినా ఇలానే వండుకుంటాను, చింత చిగురైనా ఇలానే వండుకుంటాను. ఇంకా చింత చిగురు వండేసుకున్నాను, పప్పుచారు ఉంది. మా వాళ్ళైతే మంచిగా మటన్ చింత చిగురు ఎంజాయ్ చేస్తున్నారు. <laughs> ఇలా వండేసుకున్నాను. ఆ గ్రీన్ కలర్ అనేది మారాలండి, అంతవరకు ఉంచాలి. నూనె పైకి రావాలి. అలా దగ్గరికి అయ్యే వరకు సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా రావాలి, ఇలా కలర్ మారిపోవాలి, నూనె పైకి రావాలి. ఇలా వస్తే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇది ఇంకా ఈ రోజు కంటే రేపు ఎల్లుండి అయితే చాలా బాగుంటుందండి ఈ కూర. నాకైతే 3 డేస్ వస్తుంది. ఇంకా కొత్త మామిడికాయ పచ్చడి నేనైతే అన్నం పెట్టేసుకుంటున్నాను. నాకు ఎన్ని పచ్చళ్ళు ఉన్నా కూడా నేను ఏది తిననండి. మామిడికాయ అంటే పిచ్చి, మళ్ళీ అంటు తినను, గ్రేవీ అస్సలు తినను, ఓన్లీ ముక్కలే వేసుకుంటాను. నేను కూర ఎక్కువ తింటానండి, ఏ కూరైనా నా వరకు నేను చేసేసుకుంటాను. వెజిటేరియన్ తింటాను. నా కూరలు మా ఇంట్లో వాళ్ళు తినరు, వాళ్ళకు ఉప్పు కారాలు సరిపోవు. నేను వాళ్ళ కూరలు నేను తినను, నా కూరలు వాళ్ళు తినరు. కొన్ని కొన్ని, అన్నీ కాదు. ఇంకా వేడి వేడి అన్నం, కొత్త మామిడికాయ పచ్చడి, చింత చిగురు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అలా మొత్తం ఎక్కువ కూర పెట్టి కలిపేసుకొని 2 ముద్దలైతే అలా ఆస్వాదించుకుంటూ తిన్నానండి నేను.
ఆ తర్వాత ఇంకా కొంచెం పప్పుచారు కూడా యాడ్ చేసుకున్నాను. ములక్కాయలు వేసి పప్పుచారు చేశాను. పప్పుచారు కూడా వాళ్ళు వేరే చేసుకుని, నేను బెల్లం వేసి చేసుకున్నాను. నేను బెల్లం వేసి కారం వేసి చేసుకున్నాను. వాళ్ళేమో పచ్చిమిర్చి వేసి చేసుకున్నారు. లాస్ట్లో పెరుగు వేసుకున్నాను. పెరుగులో మామిడికాయ ముక్క లేకపోతే ఎలా, లాస్ట్లో అది కూడా వేసుకొని ఇలా తిన్నాను. Thank you.